పెట్టాలి రామల్లయ్యో. అయ్యో ఇంకొక డొప్ప కొడుక రామో రామో, రెండు భాగాలు వేసి రామో రామో, ఒక్క భాగం లోపల రామల్లయ్యో మందమాసాని కోటి రామో రామో, కోటి పోసాని కోటి రామో రామో, ఇంకొక డొప్ప రామల్లు రామో రామో, రెండు భాగాలు వెయ్యాలి రామో రామో, అయ్యా కల్మతో కర్రే కుక్క రామో రామో, ఓపాలు ఇయ్యావాలి రామో రామో, ఇంకొక డొప్ప లోపల రామల్లయ్యో అయ్యో సాగము నీకు కొడుక రామో రామో, సగము పయ్యన్న కూడా రామో రామో, మంద పైలము మల్లయ్య రామో రామో, పరివాతాల అన్న పైలము రామో రామో, కొడుకా మల్లయ్య, అయ్యయ్యో కొడకా కొడకా మల్లయ్య, ఈ మూడు డొప్పల పాలు విండాలి కొడకా మల్లయ్య. ఈ మూడు డొప్పల పాలు విండి జున్నట కాసుకోవాలి. ఆ జున్నట కాసుకొని కొడకా కొడకా మల్లయ్య, ఈ కారండ పడివి లోపల తంగరి చెట్టు చూడాలి. తంగరి చెట్టు కింద అడ్డప్పుడు బండారు గీతలు వేయాలి. బండారు గీతలేసి ఒక డొప్ప తీయాలి కొడకా మల్లయ్య. శివుని పేరు ఒక డొప్ప పెట్టాలి. ఒక డొప్పలో రెండు భాగాలు వేయాలి. ఆ రెండు భాగాలు ఒక భాగం లోపల కొడక సగ భాగం వేసి ఇలా ఈ పొద్దు కల్లా మందమాసానికి పాలు, కొద్ది పోసానికి పాలు, ఇంకో భాగం లోపల కొడక బయ్యన్న కొడక మల్లన్న ఈ కలవతో ఒక కర్రె కుక్కు కోటి ఇంకో డొప్ప లోపల నీకొక పాలు నీకొక పాలు రా అంటున్నా. ఇట్లా దున్ను దున్ను కాసుకుంటా తినుకుంటా తినుకుంటా బతకాలి.
అంతేనా?
అవును, మేమిద్దరం.
మీరిద్దరు
నాకు ముందే అంకితం కర కాళ్ళు మోచేతులు ముంగడికి మోకాలు వెనుకకు నాకు నడత నడవరాదు. నేను మాత్రం ఎత్తాది అంటే అప్లోన్ గుర్రానికంటే అభిమానం, గంట గదం.
నువ్వు నా గంట గదం
అప్లోన్ గుర్రానికంటే అప్రం నరుడు.
అప్రం నువ్వు నడగంట కాదు కాదమంటావా?
మరి నన్ను దాస్తాడా వీడు? నన్ను దాదాలి.
అయ్యయ్యో కొడకా కొడకా మల్లయ్య, రారవారి కన్న కొడకా రావా రా, నా కొడక మల్లరెడ్డి రావరా, పర్వతల బయల్ల రా రామ రామ, బయల్ల బయలము రా రామ రామ, కరండ పడివిలో రామరావు అయ్యా మందాన్ని పట్టుకొని రామరావు నీరు పోత ఉంటే కొడుకా రామరావు ఆడి ఉంటే మందారా అంకు తలుగుతే రామరావు అయ్యా పోతుంది మల్లయ్య రామరావు అయ్య మునిగిపోతుంది మల్లయ్య రామరావు కొడుక రామరావు ఆడి ఉండవద్దు కొడుక రామరావు ఆడి ఉండవద్దు కొడుక రామరావు కొడుక అడ్డు తగులుతే బంద ఆలిపోతుంది, ముట్టు తగులుతే బంద మునిగిపోతుందిరా మల్లయ్య. కొడుక మందాన్ని కొట్టుకొని రామారావు మందంబు పోతే కొడుక రామారావు అయ్యా నా కొడుక మల్ల రెడ్డి రామారావు సకల దాని కోకలు రా రామారావు అయ్య పనికి రావు మల్లయ్య రామారావు అయ్య మంగళింటి సౌరము రా రామారావు కొడుక పనికి రాదు మల్లయ్య రామారావు మందను కొట్టుకొని మందాన్ని పోతే కొడుక మల్లయ్య పాకలింటి కోకలు కొడుక మంగళింటి సౌరం పనికి రాదు రా మల్లయ్య. అయ్యో రారోరి కళ్ళ కొడుక రామారావు అయ్యా నా కొడుక మల్ల రెడ్డి రామారావు కొడుక గొల్లనే కురుమల్లు కొడుక రామారావు అయ్యా కయ్యేడు మేడలల్లా రామారావు అయ్యా కోడిని రాదవద్దు రామారావు కొడుక గొల్లనే కురుమల్లు కొడుక రామారావు అయ్యా ఇంటి ముందర నా కొడుక రామారావు కొడుక పొట్ల చెట్టు పెట్టద్దు రామారావు అద్దలగా గుండగా రామారావు అయ్యా రారోరి కళ్ళ కొడుక రామారావు అయ్యా సతీర గొర్రె కూర రామారావు కొడుక పోగులయ్యవద్దు కొడుక రామారావు అయ్యో నా కొడుక మల్ల రెడ్డి రామారావు ఆ కొడుక మల్లయ్య
అన్ని మంచిదే కానీ నీకు ఇప్పుడేమంటివి?
ఏమన్నారా?
మరి గొల్లకుడు గొల్ల కురుమోడు కోని రాదు.
గొల్ల కురుమోడు కోనే అంటున్నావా?
ఎందుకు రాదు? కోని రాదుకుంటే వచ్చిన చుట్టాలకు అటు ఇప్పుడు కోసుకుంటే పెట్టుకుంటే ఎంత ఫాయిదా, ఓ గుడ్డు
మర్యాద
అయ్యయ్యో
పెడుతుంది.
కోడి పెడుతుందా? అయ్యో కొడకా కొడకా మల్లయ్య, ఈ గొల్లనే కురుమనే కోడిని ఎందుకు అంటున్నావా?
ఓ ఓ
ఈ గొల్ల కురుమోడు కోడిని దాస్తే కొడకా మల్లయ్య, నువ్వు మందకాడ ఒక నిద్రపోతు కొడకా, మందకాడ నువ్వు వండుకొని ఉంటావు, మందకాడ నువ్వు వండుకొని నీ భార్య మీద ప్రేమని కలిగినప్పుడు ఆ కుంభరాత్రి ఒక నిద్రపోతు కళ్యాణి మీద ఎడలకి వస్తావు, కళ్యాణి మాలకి వచ్చి నీ భార్యతో పొందిగా వేసి ఆ ముసి ముసి మబ్బుల తానం చేసి నువ్వు పోతాలు ఎత్తి పోతా ఉంటే నీ భార్య లేచి కోడిని ఇస్తుంది.
ఆ ఓ ఆ ఓ ఆ ఓ ఆ
బిడ్డ కోడి పీతి పెడతా ఉంటే నువ్వు ఆగమాగం పోతున్నాక కోతి పీతి నువ్వు మందలకు పోతావు.
ఓ ఓ
ఈ బిడ్డ మందలో పోతా ఉంటే ఈ కోడి పియ్యి దొక్కి నువ్వు మందలకు పోతుంటే నీ మంద లోపల రోజు రెండు గూరు గొర్రె ఇసుకపోతేరా అంటున్నా.
ఆ ఆ ఓహో అట్లనా? మరి పొట్ల చెట్టు పెడితే ఏమైతే తినమడుకో మంచిగా తెంపు కూడా కోసుకుంటూ తినచ్చు.
అయ్యయ్యో కొడకా మల్లయ్య, లేకపోతే గొల్ల కురుమోని ఇంటి ముందర పొట్ట చెట్టు ఎందుకు పెట్టద్దు అంటున్నావా? ఇలా ఈ పొద్దుగల కొడకా కొడకా మల్లయ్య, ఈ ముసి ముసి మబ్బులనే నువ్వు కొడక గొర్రె మంద కాడికి పోతా పోతా ఉంటే ఈ పొట్ట పొద్దుగాల ఈ పొట్ట చెట్టు ముఖం చూస్తావంటే ఈ కొడక పొద్దుందాకా అయ్యయ్యలు పొద్దుగల్లా కాపోని రోడ్లు గాని ఈ తెలుగుని రోడ్లు గాని నువ్వు ఎప్పటికి నాగుమాము లెక్క బుత్తల బుద్ధ కొడుతుంది, ఎప్పటికి నీ నోట్ల మంది నోట్ల ఉంటావు రా అంటున్నా.
పాం ఆ నాగుమా నోట్లున్నట్టంటవా?
అవు
ఆహా, గొల్ల కట్లాలి గొల్ల కురుమూడు మంద కొట్టుకొని ఇట్లా కాపు కాపు చేనుల పడి పోతే ఆ కాపోలు కానీ తెలుగు కానీ వారి ఎట్లాడి అంటే వారి నోట్లున్నట్టే నాగుమాములకి.
నోట్లున్నట్టే నాగుమాము లెక్క. అవు అవు అయ్యయ్యో కొడక మళ్ళీ సత్య కొరకు పోగులంటే ఇవాళ ఈ పొద్దున నీ గొర్రె మందు లోపల ఒకవేళ గొర్రె మరణం అవుతుంది.
అది కాదు సత్యగోరే పోగులంటే
ఈ గొర్రె చచ్చిపోయినప్పుడు నువ్వు గింతనో గింతనో చేతి మీద పాలు వేసుకోవాలి కానీ ఈ తక్కని పెట్టి జోకత్రా అంటున్నాం.
తక్కన పెట్టి జోకితే ఏమైతే ఒక్కటి అందరు ఒక్కటి వస్తుంది కానీ అందరికి ఒక్కటి వస్తుంది కానీ తక్కన పెట్టి
తక్కని పెట్టి జో అయ్యో కొడక మళ్ళీ తక్కని పెట్టి జోకుతావంటే ఎప్పటికి నీ మంద యాభై ఉంటే యాభై ఉంటది, అరవై ఉంటే అరవై ఉంటది, నీ మంద ఎప్పటికి జోకినట్టే ఉంటది రా అంటున్నా.
ఎప్పుడు జోకినట్టే అత్తనా? సరే మరి అట్లయితే మందం కొట్టుకొని పోదాం.
అవు సాకలింటి కోకలు, సాకలింటి సాకలింటి కోకలు వానికి రాదు నీకు అంటున్నా.
ఇప్పుడు మందం కొట్టుకొని పోతుంటే సాగరెండు కోకలు అవసరం లేదు. అగో సాగరెండు కోకలు ఎందుకు రావు?
అయ్యయ్యో కొడక మళ్ళీ సాకలింటి కోకలంటే నువ్వు మందర కొట్టుకొని మన్యం పోతావు, మన్యం కొట్టుకొని మందం పోయిన చోటల కొడక మన్యం లోపల నెల గాని రెండు నెలలు గాని మూడు నెలలు గాని ఆరు నెలల పొద్దు గాని నువ్వు మళ్ళా వచ్చి నీ కలియడి మేడల్లా ఇలా మందకాడ కొడక ఈ సాకలకు బట్టేది నీ నువ్వే బట్టలు పిండుకోవాలి రా అంటున్నా.
నాయన వింటుకోవాలి.
మన్యం పోయిన దగ్గర అయ్ మంగళి సౌరం అంటున్నావా కొడక?
నా గడ్డం ఇంత పెరిగినా సరే కానీ మంగళ
మంగళి సౌరం అంటే నువ్వు మంద కొట్టుకుని మన్యం పోయిన చోట లోపల నెల గాని రెండు నెలలు కానీ ఆరు నెలల మధ్యం కానీ ఇలా ఈ పొద్దుల నీ మన్యంలోకి వెళ్ళి నీ కళ్యాణి మేడలకు వచ్చినాకనే సౌరం పని చేయించుకోవాలి కానీ మన్యం దగ్గర కొడక నువ్వు సౌరం పని చేయించుకోవద్దురా అంటున్నా.
అంతేనా? మరి ఒకవేళ మరి గొంగడి సుంతులేని గొంగడి సుంతులేని గొంగడి చూడదోసం
వాడద్దు, చూడదోషం. అవు ఆడిదే నీ మందకాడ ఆడిది ఉండద్దు, ఆడిది ఉండద్దు.
అయితే ఆడి ఉండద్దు.
అంతేనా?
అంటు తగిలితే మంది ఆలిపోతుంది, ముట్టు తగిలితే మంది మునిగిపోతుంది.
అట్లా ముడు తలితే మంద మునిగిపోతుంది, అంటు తలితే మంద ఆలిపోతుంది. మరి ఏనాడు సుంతి లేదు ఇంకొకటి చూడదోషము. మరి ఏనాడు మాత్రం మనకి అంటే ఇక్కడ మాత్రం
ఇంకా అగ్గిలేని మందు ఉండద్దు,
అగిలేని మంద అడగదోషం.
అడగదోసము.
అంతేనా?
కుక్కలేని మంద గుడ్డి గుడ్డి మంద కొడకా మల్లయ్య,
అంటే కుక్కలేని మంద గుడ్డి మంద.
గుడ్డి మంద.
అవు
ఈ విద్యలు బుద్ధులు చెప్పి ఇలా ఈ పొద్దున నేను
ఈ కుక్క మాత మనం తాడే గుడ్డి మంద అంటే వారి అవో ఏనాడు మాత మనం కాలం చేసి మాణిక్యం బట్టి అవో కుక్క కళ్ళే పెడుతున్నా కొడుక తినందాక వద్దాక కానా తీయ కానా తీయాలి కుక్కను చూడాలి.
కావాలి ఉండాలి కుక్క. అయితే కుక్కకు తెలియదాకా పొద్దునాక కళ్ళు కనబడ దివిచి దీని లోకాల శంకరుడు ఆ రంజో చుక్క తీసిన ఆయన కుక్క కంటి లోపల పెట్టిండు.
అవు అవు
కొడక మల్లయ్య పరివాతుల భయ్యన్న పైలము, మన మాసాని పైలము, దొడ్డి పోసాని పైలము,
అవు అది లేవు మనం లేవు.
కుసోపుర్రి అందరు లేవాడుర్రి.
నువ్వు ఇట్లా
కొడక కొడక మల్లయ్య ఎలపోతే కల్లా
కదవని కదవనే
అవో దమ్కత్తున్నట్టే
ఏ తమకత్తు కాదు, లాయర్ పనాలు లెక్క నిలవాలి. నడని నడు నడని లాయర్ పనాలు లెక్క ఉండాలి.
ఇట్లా ఇట్లా ఇయో ఇయో ఇయో
కుర్చీ పిర్చీలు ఏం లేదు కదా నడని.
అయ్యో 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 ఇట్లా అంటుంది.
వాళ్ళకి అట్నాడు వాళ్ళకి అట్నాడు నడని. ఏం లేచినప్పుడు నువ్వు లేవు.
కొడక మల్లయ్య చెప్పిన
బుద్ధి బుద్ధి చెప్పి కదా అయ్యో
ఎవరికి రాలేదు ఏం చూడకు మీరు. ఎత్తుకోవాలి అంటారా?
చేసుకోమని మాట్లాడు
ఎత్తుకోవాలి అంటారా? మేము అంటున్నా, నేను కూడా వస్తున్నా బరాబర్.
అయితే
అరే మీ కథవనే ఎత్తుకోవాలి అంటారా?
నేనే పోతున్నా.
అయితే నువ్వు
మీ కథ చెప్పురా, కథ చెప్పురా.
అయ్యా రాజుల వల్లే రడవ ఎల్లిరా రామారావు. అయ్యా ఎన్ని కొండ పౌడికొండ రామారావు. అయ్యా ఏలటి వాడు శంకరుడు రామారావు. అయ్యా శంకరుని భార్య ఉన్నది రామారావు. అమ్మవారు పర్వతమ్మరా రామారావు. అయ్యా పర్వతమ్మ కళ్ళ కొడుకురా రామారావు. అయ్యా చుట్టుముట్టు బాటల్లా గంగా రామారావు. అయ్యా నడమ శ్రీశైలకొండ రామారావు. శ్రీశైలంపు ఏలటి వాడే రామారావు. రాజు మల్లయ్య దండవే రామారావు. రామిరెడ్డి కళ్ళ కొడుకువే రామారావు. మల్లారెడ్డి రామారావు. అయ్యా కాపులా ఇళ్ళల్లా ఉట్టి రామారావు.
అయ్యా కాడెల్లా గొల్లుగాసే రామారావు. కాపులా ఇళ్ళల్లా వాళ్ళు రామారావు. అరే కన్న కొడుకు నన్నాడు నా రామారావు. అయ్యా మా జాతి ఇళ్ళల్లా వాళ్ళు రామారావు. అరే మరి మళ్ళా కొడుకు నాడు రా రామారావు. అయ్యా గొల్లుల్లా ఇళ్ళల్లా వాళ్ళు రామారావు.
అయ్యో రామ రామ
అయ్యో ఇల్లరికా పల్లుల నానే రామారావు.
రామ రామ
కొడుకా కొడుకా మల్లయ్య, రా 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 కొడుకా కొడుక రా మల్లయ్య, రా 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 కొడుకా కొడుక రా మల్లయ్య. ఎట్టుకొండ నేనేటి వాడు ఎట్టి మాన సంగమయ్యా రవరాజు మల్లయ్యకు బుద్ధులు బుద్ధులు చెప్పిండు మాయమ్మ. అయ్యో రారోడి కళ్ళ కొడుక రామారావు, నా కొడుక మల్లరెడ్డి రామారావు, మంద పైలము మల్లయ్య రామారావు, అయ్యా మంద మాతాని కొడుక రామారావు, అయ్యా తొడి పోతాని కొడుక రామారావు, అయ్యా పైలము రామల్లయ్య రామారావు, నా కొడుక మల్లరెడ్డి రామారావు. అంటులంత మంద అలిపోతుంది, ముట్టులంత మంద మునిగిపోతుంది రామల్లయ్య. కొడుక కుక్కలేని మంద కొడుక రావరావు, గుడ్డి మంద మల్లయ్య రావరావు, అగ్గిలేని మంద కొడుక రావరావు, అడవి మంద మల్లయ్య రావరావు. ఎలలంది పెట్టినా ఏడు విడికలు కొడుక నీకిచ్చి మల్లయ్య, ఏడు విడికలు ఏడేళ్ల కాలము గడవాలి రా మల్లయ్యో. కొడుక ఏడేళ్ల కాలము రా రావరావు.
అమ్మా అయ్యో రవరాజు మల్లయ్యకు విద్య బుద్ధి ఏనాడు చెప్పిండో కొడుక మల్లయ్య మంద పైలము మంద మాతాని దొడ్డిపోతాని అవో కలపతో కరే ఒక్క మాతవనంగా అవుతా మరి బడియో భయ్యన్న పైలమ చెప్పానంగా అవుతాడంటే వారి మందం తీసి మళ్ళీ చివరి పెట్టిండు. సరే ఎండు కొల ఒక ఎండు కొండకి వెళ్ళిపోని కానీ అయ్యో రవరాజు మల్లయ్య స్వామి రవ రామ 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 రాజురమ్మ రాడవేలే రామ రామ దేవదేవిని మంద రాబారా పోయ్. అయ్యో దేవుని గొర్రె మందనేమో రాబారా పోయ్. అయ్యో మందాన్ని కొట్టుకొని మల్లయ్యానే. అయ్యో మల్లు పోత ఉన్నాడేమో రాబారా పోయ్. మందవారి రాబారా పోయ్. అయ్యో దేవాదేవి మందారా బారా పోయ్. దేవుని గొర్రె మందనేమో రాబారా పోయ్. నల్లగా నల్లగా మందారా బారా పోయ్. ఆ నల్లగా నల్లగా మందారా బారా పోయ్. నల్ల ఊతలంద వాలే రాబారా పోయ్. తెల్లగా తెల్లగా మందారా బారా పోయ్. బొంగ మందారా బారా పోయ్. వంక చింతకి రాబారా పోయ్. యా తగదోయిన మందారా బారా పోయ్. తాలు చింతకిందికెళ్ళి రాబారా పోయ్. యా మంద పోత ఉన్నది రా రాబారా పోయ్. పోను పోను పోత ఉంటే రాబారా పోయ్. రమరాజు మల్లయ్య మందర ఎప్పుడు మెత్తుడు మల్లయ్య. అయ్యో పూలున్న తోట అల్లా రాబారా పోయ్. పులి మెపలు మేపబట్టే రాబారా పోయ్. పులి మెపలు మేపబట్టే రాబారా పోయ్. మొదలు పావలించబట్టే రాబారా పోయ్. ఆ మొదలు పావలించబట్టే రాబారా పోయ్. దొంగలున్న తోట వారి రాబారా పోయ్. అందరం అండ పెట్టబట్టే రాబారా పోయ్. మోతలున్న పున్నారా రాబారా పోయ్. మోపి నిన్ను రాబోతే మల్లయ్యారో. మోపి నిన్ను రాబోతే మల్లయ్యారో. దేవాదేవిని మందారా బారా పోయ్. దేవీని బెర్ర మందారా బారా పోయ్. యా మందాలు మేపుతుంటూ రాబారా పోయ్. రమరాజు మల్లయ్య మందాలు మేపుతుంటారా దేవుడా. ఎల్లంది పెట్టినా ఏడు పెళ్ళకాళ్ళు ఇస్తాయంట ఏడు విడికలు గోరు లోపల వేసుకొని ఒక విడిక గేడు పెట్టుకొని అయ్యో ఏడాది కలువ పట్టే రాబారా.
ఏడాది ఒక్క పిడిక రామ రామ జగనాలుతున్నదేమో రామ రామ. రెండేళ్ళు గడవట్టే రామ రామ. మూడేళ్ళు గడవట్టే రామ రామ.